ఉల్లి ధరకు వస్తే దేశవ్యాప్తంగా ఒక రకమైనటువంటి ధరలుంటే మన రాష్ట్రానికి వచ్చినప్పటికీ కేజీ నాలుగు రూపాయల నుంచి ఐదు రూపాయలకు పడిపోయింది. కొనేటువంటి పరిస్థితి లేదు. పాపం ఉల్లి రైతుల కంటికి కడివిడి ఏడుస్తున్నారు. ఈ ప్రభుత్వం ఆదుకోవాలనేటువంటి ఆలోచన లేదు. చంద్రబాబు నాయుడు గారు ఎంతసేపటికి ఉపన్యాసాలు ఇవ్వడం, నేను బ్రహ్మాండంగా చేశాను, ఇది రైతు పక్షపాత ప్రభుత్వం అని చెప్పి చెప్పడం, సెట్టింగ్లు వేయడం, ఆ సెట్టింగ్ల ముందు కూర్చోవడం, ఏదో ఒకటి ఇస్తానని చెప్పి చెప్పడం, దాని మీద ఈరోజు అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా ఇవ్వకుండా పూర్తి స్థాయిలో వాళ్ళకి మొండి చేయి చూపించి అన్నదాత సుఖీభవ అని చెప్పి చెప్పని ఆ పేరు మాత్రం పెట్టుకున్నాడు. కొంతమందికి ఇచ్చాడు, కొంతమందికి ఇవ్వలేదు. దానిలో రకరకాలుగా నువ్వు ప్రకటించినటువంటి జాబితాలో ఉన్నటువంటి వాళ్ళ ఖాతాలో జమ కాలేదు. వాటిని గురించి పట్టించుకునేటువంటి పరిస్థితులు లేరు. ఈరోజు పాపం ఉల్లి రైతులైతే కర్నూలు జిల్లాలో లబో దిబోమని కొట్టుకునేటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు కళ్ళకి ఇవేమీ కనిపించేటువంటి స్థితిలో లేరు. కనీసం కలెక్టర్లకు ఆదేశాలు ఇస్తాడా? వ్యవసాయ శాఖ అధికారులు ఉన్నారా? లేకపోతే వాళ్ళు ఏదన్నా ఎక్కడన్నా వ్యవసాయ శాఖ పరంగా ఇబ్బందులు వస్తే అతివృష్టి కావచ్చు, అనావృష్టి కావచ్చు, పంటల బీమా కావచ్చు, లేదా రైతులకు సంబంధించినటువంటి గిట్టుబాటు ధర కావచ్చు, ఎక్కడ ఏ విషయంలో కూడా పట్టించుకునేటువంటి పరిస్థితి కనిపించడం లేదు. మరలా పాపం రైతు ఈరోజు అప్పుల పాలు, పెట్టుబడి సహాయం లేక రైతు పాపం మళ్ళా మైక్రో ఫైనాన్స్ పోయి అధిక ధరలు వడ్డీలకు తెచ్చుకుని ఆ వడ్డీలు కట్టలేక రైతు వ్యవసాయం కుప్పకూలిపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈరోజు ఎంతసేపటికి చంద్రబాబు నాయుడు పని ఏంటంటే భూముల సంతర్పణ చేద్దాం, కమిషన్ వస్తుంది, రాజధానిలో బిల్డింగ్లు కడదాం, దాంట్లో మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇద్దాం, దాన్ని ఏ విధంగా కొట్టేద్దాం, ఇది చాలదు కాబట్టి మరలా కొత్త రాగం అందుకొని బనకచర్ల, పోలవరం దానికి సంబంధించినటువంటి దాంట్లో ఏదన్నా కాంట్రాక్ట్ వస్తే ఆ కాంట్రాక్టర్లో పది పర్సెంట్ మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇచ్చి కొనుక్కేద్దాం అనేటువంటి ఆలోచన తప్ప రాష్ట్ర ప్రయోజనాలు, రైతుల ప్రయోజనాల్ని పూర్తిగా విస్మరించాడు. నిద్ర లేస్తే పిఆర్ పనులు చేసుకోవడం, ఆ పనుల్లో ఉండడం తప్ప ఎక్కడ కూడా నేను పబ్లిక్ రిలేషన్స్ మెయింటైన్ చేసేటువంటి వాడిని తప్ప పబ్లిక్ కన్సర్న్ నాకు లేదనేటువంటి విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పనిచేస్తుంది. అదేవిధంగా వ్యవసాయం చూస్తే గతంలోనే శుద్ధదండగా అన్నాడు. ఈరోజు వ్యవసాయం వద్దు, మీరు రైతులపై ఏడన్నా గోదాట్లో దూకండి, నాకు పట్టదు రైతులకు సంబంధించినటువంటి విషయాల్లో అన్నట్టుగా ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రవర్తించడం అనేటువంటిది సరైనటువంటి పద్ధతి కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు వ్యవస్థలు సమర్థవంతంగా పనిచేశాయి. వాటన్నిటిని ఒక్కొక్కటి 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 నిర్వీర్యం చేస్తా వచ్చి ఈరోజు రైతులకు పాపం నష్టపోతే పంట బీమా ద్వారా కూడా, ఆ రోజు ఉచిత పంటల బీమా అంటే రైతు ధైర్యంగా నష్టపోయినటువంటి అవగాహన లేనటువంటి రైతు బీమా కట్టుకోకపోయినా ప్రభుత్వమే ఆ బీమా భరించి ప్రీమియం రైతులకి పంటల బీమా అందించినటువంటి నేపథ్యం. వాటన్నిటినీ పక్కన పెట్టి అవి ఏవి కూడా పట్టించుకోకుండా ఈరోజు కేవలం మొక్కుబడిగా నేనేదో రైతులకు చేశానని చెప్పి చెప్పి ఉపన్యాసాలు ఇవ్వడం తప్ప రైతులను ఆదుకునేటువంటి పరిస్థితి లేదు.